హలో అండి, welcome to our channel. నేను మీ సిరి. మరో కొత్త స్టోరీ కూడా మన ఛానల్లో స్టార్ట్ చేశానండి. ఇప్పటికీ 6 ఎపిసోడ్స్ కూడా రిలీజ్ చేశాను. ఒకసారి మీరు ఆ స్టోరీ చూసి నచ్చితే కంటిన్యూ చేయండి. మీకు ఆ స్టోరీ నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. ఒక్కసారి చూసి మీకు నచ్చకపోతే వదిలేయండి, నచ్చితే మాత్రం కంటిన్యూ చేయండి. అలాగే మీ లైక్, షేర్, కామెంట్ మర్చిపోవద్దండి. మీ స్నేహితులకి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. ప్రియసఖి-94. జీవితంతో రాజీ పడాలి అనుకున్నాడు ధనంజయ్. మరో 2 సంవత్సరాలైంది సృజన్ పుట్టాడు. ఈ 2 సంవత్సరాల తర్వాత అతని ఆలోచనలన్నీ మహేశ్వరి మీదనే. ఒకానొక రోజు మహేశ్వరి బ్రతుకుందని తెలిసింది ఒక స్నేహితుడి ద్వారా. ధనంజయ్కి సంతోషం కుప్పలు తెప్పలు వచ్చి పడింది. వెంటనే ఎవరికీ చెప్పకుండా మహేశ్వరి దగ్గరికి ప్రయాణమయ్యాడు. తను వెళ్ళేసరికి మహేశ్వరి లేదు. పెళ్ళైన దగ్గర నుంచి సృజన్ పుట్టే వరకు 3 సంవత్సరాలు గడిచిపోయాయి. మహేశ్వరి బ్రతికే ఉందన్న సంతోషం ఒకవైపు, ఆమె కనబడలేదన్న బాధ ఒకవైపు. ధనంజయ్కి పిచ్చి పట్టినట్టుంది. ఏమీ తెలియని కవితకి ఇవేం చెప్పాలనుకోలేదు. మహేశ్వరి కోసం గాలింపు మొదలుపెట్టాడు. అప్పటికే మహేశ్వరి తండ్రికి ధనంజయ్ తండ్రికి గొడవలు. తన కూతుర్ని ఏం చేశారని వాళ్ళు చాలా బాధపడి పోలీస్ కేసు కూడా పెట్టారు. కానీ ధనంజయ్ తండ్రి తెలివిగా తనకే సంబంధం లేదని తప్పించుకున్నాడు. మహేశ్వరికి ధనంజయ్కి పెళ్ళైపోయినట్టు సాక్ష్యాధారాలు మాయం చేశాడు. మరో సంవత్సరం మహేశ్వరి కోసం గాలించాడు ధనంజయ్. హైదరాబాద్ నుంచి వైజాగ్ చేరి అక్కడకు మారుమూల పల్లెలో బ్రతుకుతుందని తెలిసింది. అది ఒంటరిగా ట్యూషన్లు చెప్పుకుంటూ ఒకటే ఉంటుందని ఆయనకి తెలిసింది. హుటాహుటిన అక్కడికి చేరుకున్నాడు ధనంజయ్. అతడిని అక్కడ చూసిన మహేశ్వరి ఆశ్చర్యపోయింది. ధనంజయ్ని చూడగానే అసహ్యంగా ముఖం పెట్టుకుంది మహేశ్వరి. మహి, ఆమె క్షేమంగా ఉండి ఇన్నాళ్ళకు కనిపించింది అనే సంతోషంతో ముందుకు వస్తున్న అతనిని అరచేతిని చూపిస్తూ ఆపింది. ఎందుకు వచ్చావు అని అడిగింది కన్నీళ్లు కష్టంగా దాచేస్తూ. మహి, ఆమె చేతిని పట్టుకోబోయాడు అతను మళ్ళీ. ఇప్పుడు కూడా నన్ను బ్రతకనివ్వవా అని ఆమె దీనంగా అడుగుతుంటే అతడు సమాధానం చెప్పలేకపోయాడు. ఎంతో అందంగా ఆరోగ్యంగా ఉండే మహేశ్వరి బక్క చిక్కిపోయి నీరసంగా కనబడుతోంది అతనికి. దిగులంతా ఆమె ముఖంలోనే కనబడుతోంది. మహి, నేను చెప్పేది విను, ధనంజయ్ ఆమెతో మాట్లాడడానికి ప్రయత్నించాడు. ఏం చెప్తారు? డబ్బున్న ఎవరో అమ్మాయిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయారు అంతేనా? నేను మీకు కేవలం టైంపాస్ మాత్రమే అని నాకు అర్థమైంది అంటూ మహేశ్వరి చిరాగ్గా ముఖం తిప్పేసుకుంది. అప్పటికే ఆమె కన్నీళ్ళు, కళ్ళల్లో నీళ్లు.
మహి, ఒక్కసారి నేను చెప్పేది విను. ఆ రోజు నాన్న పిలిస్తే వెళ్ళాను కదా. ఆ తర్వాత వాళ్ళ ఇంట్లోంచి బయటికి రాకుండా నన్ను బంధించారు. ఒక అమ్మాయితో పెళ్లి కుదిరిచ్చారు. నీకోసం మా అన్నయ్యని పంపించాను. కానీ నువ్వు చనిపోయావని చెప్పాడు అన్నయ్య అనగానే మహేశ్వరి కళ్ళు పెద్ద చేసి చూసింది. అదేంటి, నువ్వు నన్ను మోసం చేసి వాడుకున్నావని మీ నాన్నగారు చెప్పారు. ఇక నా ముఖం కూడా చూడను అన్నావని నువ్వు రాసిన ఉత్తరం అందించారు. అప్పటికీ నేను నమ్మలేదు. నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావని శుభలేఖ ఇచ్చారు. చెప్పు, నువ్వు పెళ్లి చేసుకోలేదు కదూ? నన్ను మోసం చేయలేదు కదూ? నువ్వు పెళ్లి చేసుకోలేదు కదూ? అవునా చెప్పు ధను అని ఆమె అరిచి అరిచి కళ్ళు తిరిగి అతని మీద పడిపోయింది. తండ్రి మీద విపరీతమైన కోపం వచ్చింది ధనుంజయ్కి. ఎంత పనిచేశాడు, ఇప్పుడు నాకు పెళ్ళైందంటే మహేశ్వరి ఎక్కడికి వెళ్ళి ఎన్ని కష్టాలు పడుతుందో అని విషయం చెప్పలేదు ధనుంజయ్. వెంటనే తండ్రికి టెలిగ్రామ్ పంపి కవితకి ఏం చెప్తావో అని తండ్రికే వదిలేశాడు. ధనుంజయ్ విదేశాలకు వెళ్ళాడని, రావడానికి టైం పడుతుందని కవితని నమ్మించాడు ధనుంజయ్ తండ్రి. అటు కవితకు నిజం చెప్పలేక, ఇటు మహేశ్వరికి నిజం చెప్పలేక, నిజం తెలిస్తే మహేశ్వరి మళ్ళీ ఏమైపోతుందో అని భయం పట్టుకుంది ధనుంజయకి. అప్పటికి ఎంతో దిగులుగా ఉన్న మహేశ్వరిని మామూలు చేయడానికి 5-6 నెలలు పట్టింది అతనికి. ఆ తర్వాత కాస్త కాస్త మునుపటిలా మారసాగింది మహేశ్వరి. మొదట ధనుంజయని నమ్మి వచ్చి తన కుటుంబానికి అంత దూరమైందని దిగులుతో ఆ ఇంట్లో గడిపేసింది. ఆ ఇంటి ఓనర్ సత్యనారాయణ సుమతి. అప్పటికే సుమతికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టి పోయారు. సుమతికి మహేశ్వరికి స్నేహం బాగా కుదిరింది. ధనుంజయని చూడడమే కానీ సత్యనారాయణ కానీ సుమతి కానీ మాట్లాడిందే లేదు. మరి కొద్ది రోజులు ముందుకు వెళ్ళిపోయాయి. అప్పటికే హైదరాబాద్ వదిలి వచ్చి సంవత్సరం అయిపోయింది ధనుంజయ్. ఒకవైపు కవిత గురించి, సృజన్ గురించి అతని ఆలోచనలు మళ్ళీ రేకెత్తాయి. ఎంతైనా తనని నమ్మి పెళ్లి చేసుకుంది కవిత. 3 ఏళ్లు సహచర్యంలో ఆమెను వదిలి అంతకాలం ఉన్నందుకు అపరాధభావం ఎక్కువైపోయింది. సృజన్ బాగా గుర్తొచ్చేవాడు. 4 ఏళ్ల పిల్లవాడు. సాయంత్రం ఆరు బయట కూర్చుని పువ్వుల మాల కట్టుకుంటోంది మహేశ్వరి. మహేశ్వరి దగ్గరికి వెళ్ళి ఒకసారి ఊరు వెళ్ళొస్తానని చెప్పాడు ధనుంజయ్. మహేశ్వరి భయపడిపోయింది. అతను వెళ్ళి తిరిగి వస్తాడా? సరే అన్నట్టు తల ఊపింది. కవిత దగ్గరికి వెళ్ళి 2 రోజులు ఉండి వచ్చేశాడు ధనుంజయ్. చేస్తున్నది తప్పే అని తెలుస్తున్నా చెప్పే వీలు లేకుండా పోయింది ధనుంజయ్కి. అందరికంటే మహేశ్వరే ముఖ్యమనిపిస్తోంది అతనికి. చెప్పాలి అనుకుంటున్నప్పుడల్లా ఏదో ఒక అడ్డంకు. మహేశ్వరి ప్రెగ్నెంట్. మహేశ్వరితో పాటు సుమతి కూడా ప్రెగ్నెంట్. అప్పుడప్పుడు కవిత దగ్గరికి వెళ్ళి సృజన్ని కవితని చూసి వచ్చేవాడు ధనుంజయ్. ధనుంజయ్ తండ్రికి ఇదంతా చిరాగ్గా ఉంది. ఏదో ఒకటి చేయాలనుకుని సాగాడు. మెల్లిగా ఇంకొన్ని రోజులు ముందుకు సాగాయి.
మహేశ్వరికి 9 నెలలు నిండుకున్నాయి. మరో వారం రోజుల్లో డెలివరీ అవ్వబోతోంది. ఈసారి మహేశ్వర్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలి వెళ్ళిపోవాలనుకోలేదు ధనంజయ్. కానీ అప్పటికే తండ్రి చావు బతుకుల్లో ఉన్నాడని న్యూస్ తెలిసింది. వెళ్తాను అంటే మహేశ్వరి వెంటనే వచ్చేయమంది. అంతేకాకుండా సుమతి అత్తగారు మహేశ్వరిని చూసుకుంటామని భరోసా కూడా ఇచ్చింది. ధనుంజయ్ వెళ్ళిపోయాడు ఆ ధైర్యంతోనే. సుమతికి 7వ నెల, మహేశ్వరికి 9వ నెల. ఇద్దరికీ ఒకేసారి పెయిన్స్ రావడంతో హాస్పిటల్కి తీసుకెళ్ళింది సుమతి అత్త. ఆవిడకి కాళ్ళు చేతులు ఆడట్లేదు. సత్యనారాయణ సుమతి దగ్గర ఉంటే మహేశ్వరి దగ్గర ఆమె ఉంది. ఈసారైనా సుమతికి పిల్లలు బ్రతుకుతారో గిట్టుతారో అనే భయం పట్టుకుంది ఆవిడలో. మహేశ్వరికి బాగా సీరియస్ అయిపోయింది. తల్లినైనా బిడ్డనైనా ఒక్కళ్ళనే బ్రతికిస్తాము అని డాక్టర్లు చెప్పారు. బిడ్డని బ్రతికించమని వేడుకుంది. అప్పటికే ధనుంజయ్ వెళ్ళి వారం రోజులవుతున్నా ఇంకా తిరిగి రాలేదు. ఈసారి ధనుంజయ్ మీద మహేశ్వరికి పూర్తిగా నమ్మకం పోయింది. తన ప్రాణాలు పోయాక ఆ బిడ్డను తన వాళ్ళ దగ్గరికి చేర్చమని సుమతి అత్తగారికి చెప్పింది మహేశ్వరి నొప్పులు పడుతూనే. ఆవిడ మహేశ్వరికి ధైర్యం చెప్పింది, మళ్ళీ బ్రతికొస్తావంటూ. మహేశ్వరికి ఆపరేషన్ చేశారు. ఆడపిల్ల జన్మించింది. ఇంకా సుమతి నొప్పులు పడుతూనే ఉంది. బొద్దుగా ముద్దుగా ఉన్న ఆ పిల్లని చేతుల్లోకి తీసుకుని మహేశ్వరికి ఏం కాకూడదు అని కోరుకుంటూ ఉంది సుమతి అత్త. సత్యనారాయణ భార్య గురించి కలవరపడుతున్నాడు. మహేశ్వరికి ఆడపిల్ల పుట్టిందని ఆయనకు తెలియదు. సుమతికి ఇంకా మందులు అవసరం ఉండటంతో తీసుకురావడానికి వెళ్ళాడు సత్యనారాయణ. అప్పటికే సుమతికి పుట్టిన ఆడబిడ్డ చనిపోయింది. మహేశ్వరి పరిస్థితి, సుమతి పరిస్థితి, ఆ చనిపోయిన బిడ్డ స్థానంలో మహేశ్వరి బిడ్డని పెట్టింది సుమతి అత్తగారు. మహేశ్వరికి పుట్టిన బిడ్డ మృత శిశువు అని డాక్టర్లతో సహాయంతో కొడుకు కోడల్ని నమ్మించింది. డాక్టర్ని ఒప్పించడానికి ఎంతగానో బ్రతిమాలిందావిడ. తన కొడుకు బిడ్డ చిన్ని ముద్దలా ప్రాణాలు లేకపోవడం చూసి ఆ ముసలామె గుండె తట్టుకోలేకపోయింది. కొడుకు కోడలు కోసం మౌనంగా బాధను భరించింది. మందులు తీసుకొచ్చేసరికి ఆడబిడ్డ పుట్టి ఆరోగ్యంగా ఉండడంతో సత్యనారాయణకి నిశ్చింతగా ఉంది. అక్కడి నుంచి మహేశ్వరి దగ్గరికి వచ్చింది ఆవిడ. గదిలోకి వెళ్ళబోయే ముందు ఎవరో మాటలు వినిపించడంతో ఆవిడ అక్కడే ఆగిపోయింది. అన్నయ్య, నా కూతురిని నీ దగ్గరే పెంచు, వాళ్ళకి ఇవ్వద్దు. మహేశ్వరి మాటలు మత్తు మత్తుగా వినిపిస్తున్నాయి. ఆ ముసలావిడ లోపలికి తొంగి చూసింది. ఎవరో ఒక అతనున్నాడో లోపల. మహేశ్వరి ఏడుస్తూ అన్నీ చెబుతోంది. ఓదారుస్తూ అతను కన్నీళ్లు పెట్టుకుంటున్నాడు.
ఆవిడకి అర్థమైంది మహేశ్వరి అన్నయ్యని. ఇప్పుడు తన బిడ్డని ఇచ్చేస్తే కొడుకు కోడలు ఏమైపోతారు అని భయపడి వెనక్కి వెళ్ళిపోయింది. సుమతికి నార్మల్ డెలివరీ కావడంతో గంట తర్వాత ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చని చెప్పారు డాక్టర్స్. కానీ ఆవిడ త్వరగా కొడుకుని కోడల్ని ఇంటికి తీసుకెళ్ళిపోయింది అది ఇది చెప్పేసి. డాక్టర్లు చనిపోయిన బిడ్డని తీసుకొచ్చి మహేశ్వరి దగ్గరికి చేర్చారు. అప్పటికే మహేశ్వరి ప్రాణాలు పోయాయి. చెల్లెల్ని అలా చూడగానే ప్రకాష్ గుండె ద్రవించిపోయింది. తన కూతురు బ్రతికే ఉందని తన చెల్లెలు చెప్పింది. డాక్టర్స్ ఎందుకు అలా చెప్తున్నారు అర్థం కాలేదు ప్రకాష్కి. డాక్టర్ మీద గొడవ పెట్టుకున్నాడు. చెప్పమని బ్రతిమాలాడు, వేడుకున్నాడు. వాళ్ళు మౌనంగా ఉన్నారు. చెల్లి శవాన్ని, బిడ్డ శవాన్ని అక్కడే ఉంచాడు. వెంటనే ఫోన్ చేసి తండ్రికి తల్లికి విషయం చెప్పి హుటాహుటినా పిలిపించాడు. కూతురు శవాన్ని చూసి అందరూ స్థాణువైపోయారు. ఎక్కడో క్షేమంగా ఉందనుకున్న కూతురు కళ్ళ ముందు శవమైపోవడంతో బామ్మ తట్టుకోలేకపోయింది. అదే ఊరిలో ఖననం చేసి నిస్సత్తువుగా హైదరాబాద్ ప్రయాణం అయ్యారు వాళ్ళు. కానీ ఆ బిడ్డ బ్రతికే ఉంది. ఒకవేళ కవలలేమైనా పుట్టారా అనే సందేహం ఉంది ప్రకాష్కి. డాక్టర్ దగ్గరికి వెళ్ళి బెదిరించి బిడ్డ గురించి నిజం తెలుసుకున్నారు. కానీ సుమతి సత్యనారాయణ వాళ్ళ గురించి వివరాలు ఏమీ తెలియలేదు. ఏం చేయాలో అర్థం కాలేదు ప్రకాష్కి. అందరినీ హైదరాబాద్ పంపించి మరీ 2 రోజుల పాటు అక్కడే ఉన్నాడు. తీరా మహేశ్వరి ఎక్కడ ఉంటుందో తెలుసుకుని వెళ్ళేలోపు ఇంటి ఓనర్స్ ఇంటికి తాళం వేసి ఉన్నారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారో ఏంటో తెలియలేదు ప్రకాష్కి. అప్పట్లో ఫోన్స్ కానీ పోలీసులు అవైలబుల్ కానీ లేదు. కనుక్కోవడం చాలా కష్టమైపోయింది అతనికి. ఆనాటి నుంచి చెల్లెలు కూతురు కోసం వెతికిస్తూనే ఉన్నాడు ప్రకాష్. అదే సత్యనారాయణ హైదరాబాద్ ఉంటున్నాడని, తన ఆఫీస్లోనే పనిచేస్తున్నాడని ప్రకాష్కి ఏమాత్రం తెలియదు. మహేశ్వరి కూతురు బ్రతికే ఉందని ఇంట్లో తెలుసు, కానీ ఎక్కడుందో ఇంట్లో ఎవరికీ తెలియదు. ధరణి సత్యనారాయణ వాళ్ళ దగ్గర పెరుగుతోంది. తండ్రి దహన సంస్కారాలు కర్మలు పూర్తయి వెళ్ళేసరికి అక్కడ సత్యనారాయణ కుటుంబం కనిపించనేలేదు. మహేశ్వరి ఎటుపోయిందో కనిపించక ప్రాణం పోయింది ధనుంజయ్కి. తన భార్య కూతురు పోయినట్టు ఇరుపక్కల వారు చెప్పడంతో మతిపోయింది అతనికి. ఆ హాస్పిటల్కి వెళ్ళి ఎంక్వైరీ చేయగా తన బిడ్డ సుమతి సత్యనారాయణ దగ్గర పెరుగుతుందన్నట్టు తెలిసింది ధనుంజయ్కి. ధనుంజయ్ తండ్రి కావడంతో వివరాలు చెప్పారు డాక్టర్స్. సుమతి సత్యనారాయణ ఎటు వెళ్ళిపోయారో ధనుంజయ్కి ఎంత వెతికించినా తెలియలేదు. వాళ్ళు హైదరాబాద్లో ఉంటే వైజాగ్లో ఎలా కనబడతారు? సరిగ్గా 4-5 సంవత్సరాల క్రితం సృజన్తో చెప్పాడు ధనంజయ్ విషయం మొత్తం.
సృజన్ డిటెక్టివ్ని పెట్టించాడు. ధరణి తన చెల్లి అని అప్పుడు తెలిసింది సృజన్కి. తన చెల్లికి తెలిస్తే, తన తల్లికి తెలిస్తే తట్టుకోలేదని ధరణికి స్నేహితుడుగా, ఆ ఇంటికి ఆప్తుడుగా అయ్యాడు సృజన్. ధరణిని ఇంటికి తీసుకురాలేకపోయాడు. సత్యనారాయణ వాళ్ళు ఇటు తల్లికి ఇద్దరికీ కష్టమే అని ధరణి గురించి ఎవరికీ చెప్పలేదు. అంతా చెప్పి ధరణి వైపు చూశాడు సృజన్. తల్లి గురించి ఒక్కొక్క మాట వింటుంటే ధరణికి కన్నీళ్లు చెంపల మీద నుంచి జారిపోతున్నాయి. సన్నగా వెక్కిళ్ళు పెడుతోంది ఏడుస్తూనే. ధరణిని అలా చూడగానే శ్రేష్టకి కూడా ఏడుపు వచ్చింది. ధరణి తల దగ్గరికి తీసుకుంది శ్రేష్ఠ ఓదారుస్తూ. సృజన్ కంటిలో నీటి పొర. ఎవరికి అన్యాయం జరిగిందో అతనికి తెలుసు. ఎవరు అన్యాయం చేశారో కూడా అతనికి తెలుసు. ధరణి చేతిని పట్టుకుని ధరు అన్నాడు సృజన్. ధరణికి ఇంకా ఏడుపు ఉధృతి తగ్గడం లేదు. ఒక్కొక్క సంఘటన కళ్ళ ముందు కనిపిస్తున్నట్టే ఉంది. మామూలు కుటుంబాలకి అప్పుడప్పుడు డబ్బు ఎంతో అవసరమవుతుంది. డబ్బు కొరత వచ్చినప్పుడు ఆ ఇంటిల్లిపాది ఎంత అల్లాడిపోతారో. అలాంటిది ఏమీ లేకుండా తన తల్లి ఒంటరిగా బ్రతికింది అని గుర్తొస్తుంటే, అంతేకాదు చిన్నప్పటి నుంచి కాలు కింద పెట్టనివ్వకుండా పెంచిన కుటుంబానికి దూరమై, అటు ప్రేమించి పెళ్లి చేసుకున్న వ్యక్తికి దూరమై ఎంత నరకం అనుభవించి ఉంటుందో ధరణి ఆలోచిస్తోంది. ఎంత ఏడ్చినా ధరణికి తనివి తీరడం లేదు. తను ఇంత జరిగి ఉంటుందని ఏమాత్రం ఊహించలేదు. ఒకవేళ అలా తన సత్యనారాయణ నాన్న వాళ్ళ దగ్గరికి చేరకపోతే తన పరిస్థితి ఏంటి? దిక్కుముక్కులేని దానిలా బ్రతికేదేమో. తల్లి పడిన బాధ కళ్ళ ముందు చెరిగిపోవడం లేదు. అలాగే ఏడుస్తూ ఉండిపోయింది ధరణి. చుట్టూ చీకట్లు కమ్మేసుకున్నాయి. ఆమెకు బలవంతంగా మంచినీళ్లు తాగించారు శ్రేష్ఠ సృజన్లు. సత్య గురించి తెలుసుకుని ఇంటికి వచ్చిన గగన్కి ధరణి ఇంకా ఇంటికి రాకపోవడంతో అతను కాల్ చేశాడు. ఫోన్ మోగుతూనే ఉంది. అవన్నీ పట్టట్లేదు ధరణికి. తన జీవితంలో ఇంత బాధ ఎప్పుడూ ఎరగదు తను. అన్నీ బాగుంటే ఈరోజు తన తల్లి బ్రతికి ఉండేది కదా, తన తండ్రి తోడుగా ఉంటేనే కదా ఇలా జరిగేది. తండ్రి మీద విపరీతమైన కోపం వచ్చేస్తుంది ధరణికి. ఇది చేసింది ధనుంజయ్ తండ్రి అని అర్థమవుతున్నా ప్రేమించిన అమ్మాయిని కాపాడుకోలేని వ్యక్తి పెళ్లి చేసుకోవడం ఎందుకు? బాగా బాగా కోపం వచ్చేసింది ధరణికి. ఏమీ చేయలేని నిస్సహాయతతో ఏడుపు కూడా వస్తుంది ఆమెకి. అప్పటికే రెండుసార్లు ఫోన్ మోగడంతో బ్యాగులో నుండి ఫోన్ బయటకు తీసింది శ్రేష్ఠ. ధరణి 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 భుజాలు పట్టి కుదుపుతూ సీనియర్ సార్ అంది శ్రేష్ఠ.
ధరణి గబాగబా కళ్ళు తుడుచుకుంది. ఫోన్ చేతిలోకి తీసుకుని హలో ఏవండి చాలా మామూలుగా మాట్లాడడానికి ప్రయత్నించింది. అప్పటికే బాగా ఏడవడంతో ఆమె గొంతు అదోలా అయిపోయింది. ఎక్కడున్నావు? అతడి స్వరం చాలా మామూలుగా ఉంది. వస్తున్నా అండి, అరగంట, ఇప్పుడే బయలుదేరుతున్నాను అంది ధరణి చాలా చాలా మెల్లిగా. అనుమానం తాలూకా అతడి కళ్ళు చిన్నవైపోయాయి ధరణి మాటలకి. ఎక్కడున్నావు అని అడిగాను, ఎప్పుడొస్తావని కాదు. అతని ప్రశ్నకి తను ఎక్కడుందో చెప్పింది ధరణి. రమ్మంటావా వస్తావా అని అడిగాడు గగన్. నేనే వస్తాను అని అంది మెల్లిగా. Take care. Gagan call cut చేశాడు. ఇంటికి వెళ్ళాలి సృజన్. సృజన్ వైపు చూస్తూ ఒకసారి పైకి లేచింది ధరణి. ముగ్గురు అక్కడి నుంచి బయటికి వచ్చారు. ధరణి మౌనంగా కూర్చుంది. కానీ ఆమె మెదడు విపరీతంగా ఆలోచిస్తోంది. ఆమె మనసు మోయలేకుంది ఆ భారాన్ని. గగన్ ఈ విషయాలు తనతో చెప్పలేదు ఇందుకేనా? కారులో ధరణి ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆమెను ఎవరూ కదిలించలేదు కూడా. ధరణి, ధరణి శ్రేష్ఠ కదపడంతో ధరణి ఉలిక్కిపడింది. బ్యాగ్ తీసుకుని కారు దిగింది శ్రేష్ఠ. శ్రేష్ఠ కూడా కారు దిగి ధరణిని హత్తుకుంది. ఆమెకి ఏం చెప్పాలో తెలియడం లేదు. బాగానే ఉన్నాను చెప్పేసి ఇంట్లోకి నడిచింది ధరణి. వెళ్తున్న ఆమె వైపు కొన్ని క్షణాల పాటు అలాగే చూసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు శ్రేష్ఠ సృజన్లు. ధరణి హాల్లోకి వెళ్ళగానే అందరూ కనిపించారు. గిరుక్కున ఆమె కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఇన్ని సంవత్సరాలుగా తమ మధ్య ఉన్న మనిషిని కోల్పోయినందుకు వీళ్ళంతా ఎంత బాధపడి ఉంటారు. ఇప్పటికీ ఆ భారం ఒకరికి తెలియకుండా ఒకరు మోస్తూనే ఉన్నారు. తనకంతా తెలుసని గగన్ ముందు ధరణి బయటపడుతుందా, లేక అతని ముందు దాచే సాహసం చేస్తుందా? తెలుసుకోవాలంటే తర్వాత భాగం కోసం చూడాల్సిందే. మరిన్ని కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.